రామకోటి రాయాలన్న మీ సంకల్పాన్ని దేవుని వద్ద ఉంచండి. గళ్ల పుస్తకం లేదా తెల్ల పుస్తకం అనే విషయం ముఖ్యం కాదు. మంచి రోజును చూసి పసుపు కుంకుమతో రాసి దేవుని సన్నిధిలో ఉంచి పూలతో పూజ చేయాలి. ఆ తరువాత ఆ పుస్తకాన్ని గ్రంథంగా భావించి కళ్లకు అద్దుకుని రాయడం ప్రారంభించండి. ఈ కార్యాన్ని శ్రీరామనవమి రోజున ప్రారంభించడం మరింత మంచిది. రామకోటి రాయాలనుకునేవారు శ్రీరామనవమి రోజున పుస్తకాన్ని తీసుకెళ్లి పూజలో ఉంచి అప్పుడు రాయడం ప్రారంభించాలి. దాన్ని ఒక సాధారణ నోట్ బుక్గా చూడకండి, మహత్తర గ్రంథంగా భావించండి. శ్రీరామ అంటే సీతమ్మ, రాములవారు కలిసి ఉన్నారని అర్థం. అందుకే శ్రీరామ అని రాయండి, రామరామ అని కాదు. రామకోటి రాసే పుస్తకంలో ఇతర వివరాలు, ఫోన్ నంబర్లు, అడ్రసులు వంటి విషయాలు రాయకండి. ఆ పుస్తకాన్ని మందిరంలోనే ఉంచండి. రామకోటి సంఖ్యను రాయడానికి మీ మనసు ఎంతకాలం లగ్నం చేయగలదో అంతవరకే రాయండి. మీ మనసు లగ్నం చేయలేకపోతే ఆ సమయంలో రాయడం ఆపండి. ఎంతైనా రాసినా మనసు పెట్టి రాయండి. కౌంట్ కోసం భక్తిని ప్రదర్శించవద్దు. రామకోటి రాస్తున్నప్పుడు మధ్యలో ఆపాల్సి వస్తే బేసి సంఖ్య వద్ద ఆపండి, సరైన సంఖ్య వద్ద ఆపకండి. 1,00,000 రాయగలిగితే అది సంతోషకరమే. భక్తి మరియు శ్రద్ధతో ఈ సంఖ్యను చేరుకుంటే మీ జీవితంలో ఊహించని మార్పులు వస్తాయి. కోపం, అహం, దురలవాట్లు, దుర్బుద్ధి వంటి చెడు అలవాట్లు మాయమైపోతాయి. ప్రతి లక్షను పూర్తి చేసిన తర్వాత ఆ పుస్తకానికి పూజ చేసి ప్రసాదాన్ని మీ చుట్టుపక్కల వారికి పంచండి. రామకోటి రచించిన పుస్తకాన్ని ఎక్కడైనా ఒక ప్రత్యేక స్థలానికి చేర్చండి. మన తరువాతి తరానికి ఆ పుస్తకం యొక్క విలువ అర్థం కాకపోతే అది ఇతర రఫ్ బుక్స్తో కలిసి పడిపోతుంది లేదా అమ్మబడుతుంది. అందువల్ల వయసు పెరిగినప్పుడు ఆ పుస్తకాన్ని భగవంతుడి సన్నిధిలో ఉంచి తరువాత మీరు మీ కార్యాలను కొనసాగించవచ్చు. రామకోటి రచించిన పుస్తకాన్ని అందించాలనుకుంటే భద్రాచలంలో లేదా గుంటూరులోని రామనామ క్షేత్రంలో భద్రపరచవచ్చు. మీరు వాటిని తీసుకెళ్లి ఇవ్వవచ్చు లేదా పోస్టల్ ద్వారా పంపించవచ్చు. మరొక అవకాశం లేకపోతే పసుపు వస్త్రంలో చుట్టి ఒక నదిలో కలిపేయండి. రామకోటి రచనకు ప్రత్యేక సమయం అవసరం లేదు, కానీ శుద్ధి, శుభ్రత, పవిత్రత మరియు ప్రశాంతత అవసరం. నిద్రలో ఉన్నప్పుడు బలవంతంగా రాయకండి, ఆపి మళ్లీ ప్రశాంతంగా ప్రారంభించండి. కేవలం మొక్కుబడిగా పూర్తి చేయడం కంటే భక్తితో రాయడం ముఖ్యమైంది.